ఇప్పుడు మనం Kukatpally metro pillar number seven eighty nine దగ్గర ఉన్నాం. ఇప్పుడు మన కొబ్బరి బొండాలు అమ్మే ఒక సావుకారు గారితో మాట్లాడదాం. అసలు ఏంటి విషయాలు, వారు ఎలా అమ్ముతున్నారు, Summer లో బిజినెస్ ఎలా ఉంది ఏంటని. కొవ్వూరు పక్కన వేములూరు గ్రామం అనే గ్రామం ఉంది, పశ్చిమ గోదావరి జిల్లా. ఆ వేములూరు గ్రామం నుంచి ఈ ప్రగడ యేసుబాబు గారు ఈయన పేరు. ఈయన గత పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడే కొబ్బరి బొండాల వ్యాపారం చేస్తున్నారు. ఈ కొబ్బరి బొండాలు ఆంధ్ర నుంచి తెస్తున్నారా, కర్ణాటక నుంచి తెస్తున్నారా అనే విషయం తెలుసుకుందాము. ఏ బొండాలు ఎక్కడి నుంచి తెస్తే ఎక్కువ లాభం ఉన్నది అన్నది ఈయన తెలుసుకుని మరిన్ని విశేషాలు తెలుసుకుందాం.
ఆంధ్రాకాయలు నీళ్ళు తక్కువ ఉంటాయి, బెంగళూరు కాయలు కేరళ కాయలు నీళ్ళు ఎక్కువ ఉంటాయి. బెంగళూరు కాయలేమో రేట్ ఎక్కువ, ఆంధ్రాకాయలేమో రేటు తక్కువ. మీ ఆంధ్రాకాయలు ఎక్కువ సైజు ఉండవు కాబట్టి ఆ బెంగళూరు కాయలు ఎక్కువ అడుగుతారు. ఈ కాయలు అయితే బాటిల్లోకి తాగితే తక్కువ రేటుకి అడిగిన వాళ్ళకి తక్కువ రేటుకి.
ఇప్పుడు ఆంధ్ర నుంచి కొబ్బరి బొండాలు ఎందుకు తక్కువ తెస్తారు, దాని కారణం?
ముదరకాయలు ఎక్కువ ట్రాన్స్పోర్ట్ అవుతాయి, బొండలమ్మ తక్కువగా వస్తారు, అందుకని మా బొండాలు తక్కువగా వస్తాయి ఆంధ్ర నుంచి. అదే బెంగళూరు నుంచి అంటే రోజుకి ఐదు వందల లారీ ఆరు వందల లారీల పైన వస్తాయి హైదరాబాద్కి.
ఇప్పుడు రోజుకి సగటున ఎంత సంపాదిస్తావు నువ్వు?
రోజుకి ఒక ఏడు ఏడు రూపాయలు అలాగ వస్తాయి.
అంటే వెయ్యి రూపాయలు లాభం వస్తుందా నీకు, లేకపోతే వెయ్యి రూపాయలు అమ్మకం అమ్ముతావా?
అంటే వంద కాయల పైన అమ్ముతాం, నూట యాభై కాయల దాకా అమ్ముతాం రోజుకి.
నూట యాభై కాయల మీద వచ్చే నీకు ఆదాయం ఎంత?
పై ఒక వెయ్యి రూపాయలు వస్తాయి.
వెయ్యి రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఈ మీ వ్యాపారం ఇక్కడ ఉన్న వల్ల నీకు ఏ ఇబ్బందులు ఉన్నాయి?
ఇక్కడ ఉండటం వల్ల ఏ ఇబ్బంది లేదు. కాదు ఎప్పటి నుంచి ఇక్కడ అలవాటు అయిపోవటం వల్ల మనం ఇక్కడే ఉంటున్నాం. మనం ఇక్కడే వ్యాపారం ఫస్ట్ వచ్చిన కాడి నుంచి ఇక్కడే వ్యాపారం మొదలెట్టాం. ఇక్కడి నుంచే ఎక్కడికి వెళ్తాకైనా ఇక్కడే అవకాశంగా ఉంది మనకి.
ఈ కూకట్పల్లి సరౌండింగ్ ప్రజల వల్ల నీకు ఏమైనా సహాయ సహకారాలు ఉన్నాయా?
పర్లేదు, ఎవరు ఏం ప్రాబ్లం ఏం లేదు అసలు ఇప్పుడు దాకా.
పోలీసు వాళ్ళ ఇబ్బందులు ఎలా ఉంటాయి నీకు?
పోలీసులు ఇబ్బంది అంటే పోలీ పోలీసు వల్ల ఎవరి వల్ల ఇబ్బంది లేదు.
పోలీసు వాళ్ళు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మనం ఎప్పటి నుంచి ఉండటం వల్ల వాళ్ళకి మనం పరిచయం అయిపోయాం, అందరూ పరిచయం అయిపోయారు. మున్సిపాలిటీ వాళ్ళు అందరూ కూడా బాగా పరిచయం అయిపోయారు మనకి. వాళ్ళ వల్ల మనకి ఏం ఇబ్బంది లేదు, ప్రాబ్లం కూడా ఏం లేదు.
ఇప్పుడు నీ ప్రజలు నీ వ్యాపారం ఎక్కడ ఉంది, కొబ్బరి బొండాలు పలానా ఏసుగారి దగ్గర కొబ్బరి బొండాలు తెచ్చుకోవాలంటే అడ్రస్ ఏం చెప్తావు నువ్వు?
అన్ని ఫర్నిచర్ పక్కనే అంకుర హాస్పిటల్ వచ్చింది ఈ మధ్యలోనే. ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది వచ్చి, ఆరు నెలలు అవుతుంది వచ్చి హాస్పిటల్.
ఆంధ్రా నుంచి వచ్చి కొబ్బరి బొండాల వ్యాపారం ఏసు చేస్తున్నాడు, బాగా సంపాదించుకుంటున్నాడు, నేను కూడా సంపాదించుకోవాలనుకున్న వాడికి హైదరాబాద్ వచ్చి వ్యాపారం చేయాలనుకున్న వాడికి నువ్వు ఏ విధంగా సలహా ఇస్తావు? రమ్మంటావా వద్దంటావా?
వాళ్ళ అవకాశాన్ని బట్టి, వాళ్ళ నిగ్రహం బట్టి, వాళ్ళు మనం జాగ్రత్తగా అమ్ముకుంటే ఎవరైనా ఎలాంటి వాళ్ళైనా కష్టపడవచ్చు. నాడింగలు అమ్ముకోకపోతే మనం ఏం చేస్తాం దానికి?
అంటే నాడింగ అంటే ఏంటి, మందు గట్ట వేయకూడదు, మామూలు ఉన్న డబ్బులు సంపాదించుకోవాలనా?
వాళ్ళు మందు అది నాడింగండి అందరితో జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా అమ్ముకోవాలి. చిల్లర అల్లర మల్లరగా తిరిగితే ఎవరి వ్యాపారం బతకలేం కదా.
కష్టపడాలి.
నీ దగ్గర బొండాలు ఎక్కువ పట్టుకెళ్తారా, బాటిల్ ఎక్కువ పట్టుకెళ్తారా?
బాటిల్ బొండాలు కూడా వెళ్తాయి.
బాటిల్ ఒక బాటిల్ ఎంత అమ్ముతావు?
వన్ ట్వంటీ, నూట ఇరవై, కాయ అయితే అరవై, యాభై ఐదు, యాభై.
నూట ఇరవై రూపాయలు. నీ దగ్గర ఏమో ఒకసారి బాటిల్ ఒకసారి చూపించు సైజు.
ఈ అయితే ఆంధ్రకాయలు,
ఈ ఆంధ్రాకాయలు, ఈ కాయలు.
ఈ బెంగళూరు కాయలు, ఈ అయితే బెంగళూరు కాయలు.
ఇప్పుడు ఈ బాటిల్ వచ్చి కొబ్బరి బొండాల కోసమే తయారు చేసినట్టు ఉంది. ఈ బాటిల్ ప్రత్యేకత ఏంటి అసలు?
లీటర్ బాటిల్ అయితే నూ నూట నలభై అంటే వెళ్ళిపోతున్నారు. అదే నూట ఇరవై, నూట పది, వంద రూపాయలు అంటే ఈ బాటిలే అడుగుతున్నారు. రేటుకు సమస్య లేదు, బాటిల్ ఉందా లేదా అడుగుతున్నారు అంతే.
అంటే ప్రత్యేకించి బొండాల కోసం తయారు చేసిన బాటిలే ఇది.
అంటే బాటిల్ కోసమని కాదు, మామూలుగా బాటిల్ అడుగుతున్నారు అంతే. లీటరా అర లీటరా అని అడుగుతలేదు.
ఈ బెంగళూరు కాయలు వాటరు టేస్ట్ ఎలా ఉందో తాగి చెప్తా. Water Andhra water, Telangana water, Karnataka water, కొబ్బరి బొండ వాటర్ తేడా ఏం లేదు, అన్నీ ఒకలాగా ఉన్నాయి. ఎండాకాలం ఏంటంటే నీరసం తగ్గడానికి, ఉపశమనానికి అందరూ కొబ్బరి బొండాలు అవుతే కంపల్సరీ రోజుకో బొండమైనా తాగండి. ఇప్పుడు కొబ్బరి బొండం తాగడం వల్ల వచ్చే ఉపయోగాలు అందరికీ తెలుసు. మామూలుగా బొండం తాగితే నీరసం తగ్గేది ఏంటంటే, దీనికోసం ప్రత్యేకంగా మీరు ఏమైనా చెప్పగలరా, ఎందుకు తాగాలి, ఏంటి కొబ్బరి బొండం?
కొబ్బరి బొండం తాగితే ఎనర్జీ వస్తుంది. పొద్దున మాటలు రోజుకు ఒక కాయ తాగితే ఫుల్ ఎనర్జీ కింద ఉంటుంది. పొద్దున మాటలు టిఫిన్ చేసినంత బలం ఎనర్జీగా కూడా ఉంటుంది బొండం. ఏమి తినకుండా పొద్దున బొండం తాగితే మన ఒంట్లో శక్తి వస్తుంది, ఆరోగ్యంగా ఉంటాం. రోజుకో బొండం తాగితే చాలా మంచిది ఎండాకాలం.
Please subscribe BharaniTV.